Hi friends, Vengala Hemanth Oggu Katha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని నొక్కండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి.
నడిచే కుండ బట్టి నడిచే కొడుకు లేడయ్యా. అయ్యా నాద నా ప్రాణనాదా ఓ నాదా, అయ్యా బిడ్డల తోడుగానే ఓ నాదా, ఇప్పుడు ఒక్క కొడుకు మనకుంటే మా ఆడపిల్లలతోని ఆడకొక్క కొడుకు లేడని కలిగి ఏడు మేడల చిన్న పోతినే రాబో.
బామా నీలమతి నాదా, ఆడవాళ్ళంటే తల సంతానం, మగవాళ్ళంటే మేలు సంతానం. నాదా, ఏ తల్లిదండ్రులు కోరుకున్నా తొలుతురు కొడుకు పుట్టాలి, మనతురు బిడ్డ పుట్టాలి. కొడుకుల కనాలి కొరిక తీరాలి, బిడ్డల కనాలి భ్రమ తీరాలి. కావాలి మొయ్య కన్న కొడుకులు ఉండాలి, కన్ను తీస్తానికి కన్న బిడ్డలు ఉండాలి. నాదా, అక్క పిల్ల ఆపది రాదు, చెల్లె పిల్ల చేతులు ఉండదు, పరాయి పిల్లగల పల్లెగంపగడ పలుగును చేతికిత్తే పన్ను తినబడ పక్కల వండ రెక్కల మీద. నాదా, ఇవాళ మన ఇద్దరు ఆడవాళ్ళ కన్నా మన బిడ్డలే పెళ్లి చేస్తే రేపటి అత్తారు లేదు ఆగనంతే ఎప్పటిక గుడ్డు వల్ల అవుతాం. నాదా, కొరిమిట్టే కొడుకులేనని కోటి ఏడు పెడతానంటావు, ఏడితే ఏ దేవుడు సంతానం ఇస్తాడే? పూర్వ జన్మకాలం అంటే హేన జన్మల మనం ఎన్ని పాపాలు చేసినాం. తొలుత గంధాలు ఉరుడొచ్చ పక్కల బార్ల వాపచ్చు, గోల్దిని వరిగట్టమని కాలబెట్టవచ్చు, ఒకరిని చూసి ఒకరిటి వచ్చి బలనెత్తుకుని బాధ్యవచ్చు, నడిచేతో బొక్కదూడ వస్తున్నా చిన్నపిల్లని నెత్తికొట్టవచ్చున. అటువంటి పాపాలు మన గర్భాన కొడుకు పుడతలేడు. మన పాపం పక్కదిరి పరమాత్మ సంతానం ఏంటంటే ఇళ్ళ ధనం బందళ్ళ పోసుకున్నారు, ధనం ఎత్తాం, దేవతల పోయి ఎత్తాం. ఏ దేవుడన్నా మన పాపం పక్కదిరి పరమాత్ముడు సంతానం అయిపోతారా? బాధపడకే భామని భార్య మాట వినరాదు పండు ఎప్పుడు కట్టారమ్మా? ఏడు వైపల్లి, ఏడు నాగపల్లి, ఏడు దేవుళ్ళ 3 ఏళ్ళు 21 నాగపల్లి 42 ఎట్లా కట్టిండి? ఇళ్ళ ధన బండల వద్దుకుని భార్య భర్తల బండ మీద కొలువ తీరుకొని ఇద్దరు బిడ్డల దాచాల చంద్ర పెట్టనమ్మా. దేవతల కొరకు సంతాన పూజ అటువంటి భగవంతుని వేడుకుంటే భగవంతుని అన్నవాడు సంతానం ఓడిగడతాడు అన్నాడు. మళ్ళీ మీద కొలుదురుకుని వాళ్ళ రాజ్యం మదనపురి పట్టు నాడు సై సై రామే రము జాతర శ్రీ కొండ కోనల విలబోజన పూజేలాయనో.
దైవమ రాఘవ ఒక యామడ దానమోగా దానమంటరా దైవమ రాఘవ దానమంట
ఉన్నారు.
మల్ల మీద కూర తిరుకున్న భార్య భర్తలు దానం చేసుకున్న వెళ్ళిపోతా ఉన్నారు. గంటలు లేని వారి గంటలు కొని పెడతారు, శంకులు లేని వారు శంకులు కొని పెడతారు. వాళ్ళు దూకు వస్త్రాలు పండు దూరు దానం చేసుకుంటే వస్తాను.
గుడి లేని ఊళ్ళో గుడి కడతారు, బడి లేని ఊళ్ళో బడి కట్టు, బావి లేని ఊళ్ళో భార్య భర్తలమ్మా.
ఎన్ని దానాలు చేసినా మళ్ళా కడపన కొడుకు సంతానం
ఏనమ్మా
బాబా నీరవదన్నాదాన సంఖ్యల
చెవుల
ఇక బయలు వెళ్ళి
రంగమైన తిరుగుతున్నారే అమ్మ తిరుపతి రంగమైన
గోనంది
మానంది తిరుగుతున్నారే వాళ్ళు ఓనంది మానంది
తిరుపతి శ్రీరంగం పోనంది మనని వెండి కంచి బ్రహ్మకంచి కొండగట్టి వేములవాడ ధర్మపురి
కాలేశ్వరవతులు కాదు పిల్లల కట్టిన భార్య భర్తలైనా
పరమాత్మ మెంటాలే
పరమోడి
పోయదేవుడు తెచ్చాలే వరమోటి అద్దాలే
రంగంలో మెచ్చాలే
అడుగులోన భార్య భర్తలు కొంత దూరమైన
కనుమలు ఎరుగోబట్టి అడుగులతో
రాజబండి తోలుతున్నాడు బండిలో
అది
నాలుగు దిక్కులా.
కల్లవారా చూస్తారా? భార్య భర్తలు ఇద్దరు అడవిలోకి వెళ్ళి వస్తా ఉన్నారమ్మో. ఆ ముందట కూర్చున్న కాడ రాజు ఉగ్రసేన రాజు బండి తోలుతా అంటే వెనక వల్ల కూర్చున్న కాడ నీలవతి. అందుకే అంటారమ్మ ఇప్పటికప్పటికన్నారు, మగవాంది ఏమో పెద్ద పులి చూపడ, ఆడదాన్ని లేడు చూపన్నరే అవ్వా. వెనక వల్ల కూర్చున్న కాడ నీలవతి ఈ చెట్టుకి ఏ పువ్వు ఉన్నది, ఈ చెట్టు ఏ కాయ ఉన్నది చూసుకుంటా కళ్ళవారు చూసుకుంటా రావచ్చరా. అరే రే అద్దబడుగు దూరం మీద రామో రామో, పాడుపడ్డా కుండలైతే రామో రామా. అయ్యా కళ్ళవారా చూస్తా ఉన్నదే రామో రామో. అయ్యా పల్లలాపు.
ఓహో,
పట్టు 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 తోకలు తోకలు పట్టు.
అయ్యో
ఓ భోషుడికి తోకలు పడితే దొరుకుతాయిరా, ముందర మీరు ముగుదలు పట్టాలి. బే తలే బొమ్మరి.
ఎవరు నేనేనా? అయితే అది రేపు పొద్దున బిర్యానీ అయిపోయా.
మరి కథ అయిపోయినాక మాత అయిపోయాను. ఓ బిత్తిరి పిల్ల,
నీకేం పుట్టిందే ఉన్నట్టుండి పావున తినట్టుస్తావు.
అంటే భయపడ్డావా?
అరే దేవుడాలైనా గంట ఊపినట్టు ఇట్లా ఇట్లా ఊపుతున్నా నీకేం పుట్టిందే?
అంటే భయపడ్డావా? ఉండకొడుకు అప్పటి నుంచి చెప్ప ఇక
ఒక్కట గుర్తుదాల నీ అవ్వ ఎర్రగా బుర్రకున్నావని ఊపుకుంటాడు, బాగా యాక్షన్ చేస్తాను.
ఏం యాక్టింగ్ గట్ల కాదు గుందిగా, నా కాలు బొట్టు ఎందుకో పెట్టలే. ఈ అడవి లోపల అత్త అంటే కావినో మోవినో అయితే నీ మీద ఆలి ఇగో ఈ బొట్టు పోతుంది అని ఈ బొట్టు పెట్టి నా తాలి బొట్టు కాపాడుకుంటున్నా.
అయ్యా గట్లా నువ్వు అత్తెట్లా కొవరేలు కాడ ఆచారం పొట్టు అనుకో.
నాకు పూసుకుంటుంది
నీ పిల్ల మోస్తుందా?
నా పిల్ల మొత్తం రోజు ఊళ్ళో పడి తిరుగుతానా నేను.
అంతేనా?
గట్లా
నీ దీపం పెట్టి మొక్కాల నా అవ్వ. అయితే నీ తాలిబొట్టు ఉండనని కాలుబొట్టు పెట్టి నన్ను ఒట్టి పెడతానా?
గట్లా ఎంత ఎగిరం కొద్ది అయితే కాపాడుకుంటారు. అట్టుగానే అనుకుంటున్నావా?
అలా మీరు కూడా పెట్టురు, ఆ పని చేయరు.
గెట్టుకోది
పెట్టకురు మీ మొగళ్ళు,
వాళ్ళ మొగలు కూడా దంచుకుంటారు.
దిమాక దమ్మాక
మీ మొగలు ఈ బిత్తిరి పిల్ల కట్టి కొడతారు, మీ మొగలు ఇరుగా తప్పుతారు మిమ్మల్ని.
ఏయ్ మరి అలానే ఎందుకన్నా?
ఏంది? ఓ గట్ల కాదు గుంజిగా, ఒకసారి అక్కడ చూడు.
ఆ కుర్చీలో కూర్చున్నాను, నీకు బాగా అవుతాడు ఆయన మా అన్న.
ఆయననా? ఆయన జుట్టు నీ జుట్టు ఒక్కకానే.
నేను మంచిర్యాల తెచ్చుకోపోతాడు అక్కడికి పో.
ఆయన గట్ట కాదు, ఆయన వెనుక బండి వెనుక బంగులు వెనుక ఎప్పుడు చల్ల నీ మంచిగా తినుడు చల్లగా ఊడే.
ఎక్కడ బండి, బంగుళా, బాత్రూమ్
వాతావరణం
బయట చల్లగుంటది తెలియదు.
గట్ల కాదు, అక్కడ లాంగ్ లాంగ్ ఎగ్గో
ఓ ఏదో
ఓహో, అదేంటిది అనుకున్నాం.
దూరం. ఏంటిది?
ఊరు లేచింది, పాడు మిగిలింది. దాని పేరు పాడబడ్డ శివిహాలం.
కర్తాయుగం, కృతయుగం, కలియుగం, తాపారం,
నాలుగో యుగం 21 శతాబ్దం. తాతల నాడు కూడా తలనాడు కూడా అయినా పాడబడ్డ గుడితో మనకి అవసరం?
ఏం అవసరం?
అట్లా కాదయ్యా, తొవ్వల దేవుడు ఉండగా తొక్కుకుంటా పోరాదు, దారిలో దేవుడు ఉండగా దాటుకుంటా పోరాదు. ఏ పుట్ట లోపల ఏ ప్రతాప నాగ చేస్తున్నాడో మనకు తెలియదు, ఏ నరమానవ నోట ఏ మాట దాగినదో తెలియదు. ఆడిరాక పోయి మనం పూజ చేద్దాం అంటన్నా.
ఓ బిత్తిరి పెళ్ళావా,
బండ కనిపిస్తే భగవంతుడు అంటావు, రౌతు కనిపిస్తే రాయేసు అంటావు.
ఎక్కడ గుడి అక్కడ మొక్కుతారా? ఆ గుడి ఎట్టుంది? గుడి చేతిలో పడిపోయింది లింగకారణం, బోర్ల పడ్డది బంగారు కడప చెక్కలే పలిగింది. ఆడబడ్డ గుళ్ళే పరమాత్మ లేడు.
లేడు.
ఇంటి పంప.
నేను పోదాం అంటన్నా, నేను పోదాం అంటన్నా, నేను పోదాం అంటన్నా.
నేను వద్దంటాను, నేను వద్దంటును. నువ్వు పళ్ళు కొరుకుతానువా?
అగో నేను కొరకనా అనుకుంటావా?
అంటే మొగాళ్ళకే ఉన్నాయా పండ్లు?
పండ్లు ఆడేళ్ళకుండే పండ్లు.
పండ్లు
ఆడోళ్ళు కూడా కొరుకుతారా?
లేకపోతే అటుగానేనా?
అబ్బో, ఆడోళ్ళు నమ్మరాదు.
ఆడి పెదవులు తప్పరిస్తే నోట్లు ఉచ్చుతాడు అన్నట్టే.
ఓయ్యా పోసినట్టే ఇక పెద్ద పాల ప్యాకెట్ తెచ్చి పత్ర పెట్టి కాబెట్టి పోతుంది. పొద్దుగాల మొదలెడితే పొద్దుగా దాకా
నోట్ల పెదవులు చప్పరించినట్టు ఉత్సదాన్ని అన్నట్టే.
పోసుడే పోసుడు ఇక.
ఇవాళ రేపు మొగల్లో బతుకు మొత్తం ఆడోళ్ళ అరచేతుల బతికే.
మొగోడు కన్ను తెరిస్తే ఆడిది పల్లసాడు అంటే గుణం
ఓ వెనకటుంటే ఇప్పుడున్నా తినవంటే తినాలి, ఉండవంటే ఉండాలి, పండు అంటే వండాలి, ఏడు ఉండవంటే ఆడు ఉండాలి. గట్ల ఆడు అరచేతుల బతుకు
అరిచేతుల
బాగా ఫీల్ కాకు, ఫెయిల్ అవుతావు.
మొగళ్ళది. బాగా ఫీల్ అయినా అనుకో ఫెయిల్ అయితే
బాగుంది.
ఏంది కొడతావా
ఈపి వారం మోత మోగాల పోషిడి.
అంటే నన్ను కొడతావా నువ్వు?
నన్ను కొడతావా? నిన్ను కొట్టున్నా పెద్ద సూతారవా?
నన్ను కొడతావా?
ఆడదాన్ని కొడితే కుక్కను కొట్టట్టు, కుక్కను కొద్ద కొడితే కైకి పడ్డది.
కొట్టిగా
దీన్ని ముట్టుకుని అనుకో పొద్దుగాల మొదలు పెడుతుంది.
అదే పాల ప్యాకెట్ పోసుడే పోసుడు.
ఉడుకుడుకుది
నా దగ్గర ఏం చేస్తావే?
ఏ నువ్వు కొట్టు, నువ్వు నన్ను కొట్టినావు అనుకో, ఏం చేస్తానా?
నువ్వేం చేస్తావే? ఏం చేస్తావు?
నువ్వు నన్ను కొట్టినావు అనుకో, ఈ ఊరు బయలు పోయి పడతా, కొట్టపోతే నీ నోట్లు
కొట్టవా బుచ్చన్నా? కొట్టమ్మే
ఇంకా కొడతారా నా మానవ లేక?
కొడుతున్నా బయలు పడతారా, కొట్టపోతున్నా నోట్.
నీ నోట్లు అంటుంది ఆయన పెనం
అద్దు ఒక్క బీరికే అవుట్ అవుతావు నువ్వు.
నీకు ఎక్కిరుకుంటున్నాను బాగా, దాన్ని ఇంకా సాగదిస్తారు ముచ్చట వీడు.
గంతే మరి.
ఇగో నిన్ను నేను కొట్టుడద్దు, నువ్వు నన్ను తిట్టుడద్దు. నువ్వు బిత్తిరి పిల్లలు అనుకుంటాను, నీకు నాకు బరావు కాదు. నువ్వు ఒక్కదే నా గుళ్ళె పొయ్యే పిల్లడ కూర్చుంటా.
కూర్చుంటావా?
నేను రాను.
రావా? రాకుంటే గుంజిగా ఆడదాన్ని కారుగా గుడికాడికి పోతా. గుడికాడికి వెనకాడ బ్రాహ్మణు ఉంటాడు. పిల్ల పిల్ల నీ భర్తని బ్రహ్మములు వేసుకొని గుండెలో తానం చేసి ఈ గుడి లోపల పూజ పట్టమంటాడు. అప్పుడు నేను ఏమని చెప్పాలి?
బాబా చచ్చిపోయిండు, బండ పెట్టినాం, గోరి కట్టినాం, గోరికి సున్నా వేసినాం, దువ్వుంటే ధూపం పెట్టినాం.
గోవిందా గుడి
గోవిందా!
వాడు అన్నట్టే
ఈ బిత్తిరి నవ్వుతుందా నవ్వు పాడువాడా? నా మొగానికి కట్టినది కట్టవాది కిచకిచి నవ్వుతుందా నవ్వు పాడువాడా? అరే ఇంకంటానే ఏంది?
ఇట్లంటే అంటే ఏందనమాట, నీ బాలం పోయిందనుకో కథ నేను ఎవలాడబోతా దాన్ని చేసుకుంటాను.
బొట్టు చదువుకోరా మోదిగా.
బొట్టు పోలే మరి.
అంటే అయ్యో ఎవడర్రా అన్న మొగడైతురా
అంటే మొగడున్నాకనే బొచ్చడు మంది వేసుకుంటారు ఎవడన్నా.
నువ్వు వస్తావా?
అంతే.
ఇక నువ్వు వాడు చచ్చిండు అనద్దు, నువ్వు గోవింద అనద్దు, మన ఇద్దరం పోదప్ప అత్తప్ప.
అత్తవా? ఆనాడు ఆ భర్తను నాయకుడు భర్తను నా కోల తీసుకున్నది. Who are you?
నువ్వు నేను కూడా నీ భర్తనే.
ఏంది
నీ మొగని.
నా మొగనివా? అయితే కానీ అంటే ఇవరాక వేరే టైం ఉండేగా.
అంటే ఇప్పుడు మారినావు అన్నట్టు, నువ్వు ఆర్టీసీ బస్సు అన్నట్టు, మీ అందరం డ్రైవర్లం అన్నట్టు. ఇక బాబుకొకరు షిఫ్ట్ మారడే ఉంటది.
అంటే నేను డిపోకు లేదా
ఇక నీ డుపో బందే.
అంతేనా? ఆనాడు రాయటువంటి భర్తను లగ్గోల గర తీసుకొని పాడబడ్డ గుల్ల వెలికి వెళ్ళిపోదా అని చింతకింది చాలైనా ఓలారి గుమ్మడి ఓలారి ముద్దుల గుమ్మడి, ఆ నేతనమ్మ చాలైనా ఓలారి గుమ్మడి ఓలారి ముద్దుల గుమ్మడి, ఓలారి గుమ్మడి ఓలారి ముద్దుల గుమ్మడి, ఆ తిలకొక్క నీరేజ ఓలారి గుమ్మడి ఓలారి ముద్దుల గుమ్మడి, కొంగ చీర మీద ఓలారి గుమ్మడి ఓలారి ముద్దుల గుమ్మడి,
ఇక నువ్వెప్పుడే ఉంటావు?
అంతేనా?
ఏడాంతుందిరా?
ఏ తిరుగుతా?
ఏ కోడి పుంజల దించలేవా ఓలారి గుమ్మడి ఓలారి ముద్దుల గుమ్మడి, నీ నడువంచు చీర మీద ఓలారి గుమ్మడి ఓలారి ముద్దుల గుమ్మడి, ఆ నాలుగు పిల్లల దించలేవా ఓలారి గుమ్మడి ఓలారి ముద్దుల గుమ్మడి. రాను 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 భార్య భర్తలు పాడుబడ్డ గుల్ల వేడి వేలాడవచ్చు. భార్య భర్తలు కాదు తండ్రి దేవుడు గుల్ల వేడి కత్తెనా. రాను రాను భార్య భర్తలు గుల్ల వేడి కత్తిండు. గుడి లోపల కోతల లద్ది కొండెంగుల లద్ది ఉంటే ఆ రాజు చేతులు చిలకపారలు వేసిండు. ఆ తల్లి నీలావతి కొంగును ఆ తట్ట వేసుకున్నదాట. గుడి అంతా శుభ్రం చేసే వరకు ముక్కు మొక్కలేని ముద్దాతి రాతిలింగం తేలనా.
భార్య భర్తలు 5 ఏళ్ల హారతి పట్టిండ్రు, 10 ఏళ్ల పబ్బతి పట్టి. నాదా ఈ గుడి లోపల పూజ చేద్దాం అంట.
ఓ ఏంది బామా, మనం వచ్చిందే పూజ చేసానికి, లేకపోతే నేను వండేదానికి వచ్చినావా? ఇవారకే టెంట్ తీసేసినాం, మళ్ళీ ఏం తీసేసి రైతు?
బంగారు వస్తాం.
అట్లా కాదయ్యా, చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అన్నట్టు ఏకు.
చిత్త జీవుని మీద భక్తి చెప్పలేనంటే నీకేమైనా ఎరికేనా?
ఏంటిది?
నేను రానే రానే అంటే వేములవాడ జాతర తీసుకుపోతుంది. అరే కరీంనగర్లో 500 పెట్టి చెప్పులు కొనుక్కున్నా.
500 పెట్టి.
500 పెట్టి చెప్పులు కొనుక్కొని అడిగిపోయి గుడికాడికి పోయినాక గుడి ముంగట ఇచ్చి గుళ్ళ పోయి దండం పెట్టుకుని వచ్చే వరకు ఎవడో ఎత్తుకుపోయినా 500 రూపాయల చెప్పులు.
ఎన్ని వందల చెప్పులు?
500.
నువ్వు 500 పెట్టి చెప్పులు దొంగన్నావా? అవలాల మీకే చెప్తాను, నా మొగుడు 500 పెట్టి చెప్పులు కొట్టి 1500 బూట్లు ఎత్తుకొచ్చుకున్నాడు.
అమ్మాయినా?
నా చెప్పులు పోతే నేను పట్టుకొచ్చుకున్నా.
అవ్వైనా మొగలే తెచ్చుకోవద్దాం, ఆడలే తెచ్చుకున్నాడు.
అయ్యో కరెంటు పోయినాక ఏర్పాలే
ఏం పని చేస్తానే ఆడోళ్ళ పుట్టు
ఆడల పుట్టు నీకేమైనా ఎరికేనా? అయ్యో అయ్యో వేసుకొని మధ్య నా పిల్లలు పత్తెర పోతుంది.
అయిపోయి పత్తారు పోతా.
ముండ కొడుకు నాలో 6వ నెంబర్ అయితే వీడు 10వ నెంబర్ తెచ్చిండు. చూడా చూడా, భార్య భర్తలు కాదే అహంకారం వదిలిపెట్టి ఓంకార శివ శబ్దం.
ఏదో కానీ రాదురా
పురిటి నొప్పుల బాధ ఈశ్వరా, తల్లి పార్వతిని అడగరా శంకరా.
శంకరా.
తల్లి పార్వతికి యోగనీతియా, నీపై మా కరుణే మాయరా. ఈశ్వరా జగదీశ్వర రాజరాజేశ్వర గరళ కంఠమాల ఎక్కడ ఉన్నవయ్యా? ఇద్దరవ సంతానమి లేకపోతే భార్య భర్తలు ఇదే గుడి లోపల హతమైపోతావా అని.